తప్పి ఐ లవ్ యూ చెప్పేస్తావని భయం నేను కంట్రోల్ తప్పడం నువ్వు ఎలా కాదు నువ్వు ఎలాగొచ్చినా ఎలా టైం చేసినా నేను కంట్రోల్ తప్పను నాకు నిగ్రహం మూడు మూడడుగుల గుండ్రంగి అందులో ఇద్దరు ఎదురు బదురు నిల్చోండి అమ్మాయి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసినా కవ్వించిన కైపిక్కేటట్టు చూసినా విక్రా వన్ టూ త్రీ స్టార్ ఇదిగో ఇలా చేస్తే నేను నీకు మ్యూజిక్ గా ఉండను నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో ఆఖరికి నువ్వు కెప్టెన్ రావుగా చెప్పుకున్నా నేను వెన్నం వెన్నంటే వెన్నం ఆహా అమెరికా నుంచి లక్స్ రెడీ పంపించిన కాఫీ పౌడర్ రా ఇది ఆహా ఇది బాత్రూమ్ చేయడానికి బతుకమ్మ సార్ ఇది మీరు అనుకున్న మ్యాటర్ కాదు ఒకసారి చూడండి సత్ సార్ మీరిచ్చిన ఫస్ట్ అసైన్మెంట్ పాస్ అయ్యా ఎలా పాస్ అయ్యావు బాబు ఆ మై నన్ను అటెంప్ట్ చేసిన ఆ అటెంప్ట్ లో నేను పాస్ అయ్యాను ఆ అమ్మాయి నా కళ్ళల్లో కళ్ళు పెట్టి కవ్వించిన నేను ఏమాత్రం కంట్రోల్ తప్పలేదు ఆ అమ్మాయి కంట్రోల్ తప్పి గుండెల మీద చాలా సేపు వాలింది వెరీ గుడ్ వెరీ గుడ్ మీరు ఇచ్చిన గోల్డ్ చైన్ నిగ్రహం అనే ఓ మంత్రం నాకు బుల్లెట్ ప్రూఫ్ లాగా పనిచేసింది సార్ నేను వెళ్ళి మిగతా మ్యూజిక్ వాయించుకుంటాను వాయించుకు నాకు డౌట్ సార్ అమ్మాయి గుండెల మీద వాలినప్పుడు వెంటనే తోసేయచ్చు కదా కాసేపు ఆగి తోయటం ఎందుకు ఒరే వెంటనే తోసేస్తే దాని నిగ్రహం అనరు అసఖ్యం అంటారు ఓ ఎంతకి మనద్దరం వాళ్ళని కలుపుతున్నావా విడదీస్తున్నావా వాళ్ళ మనసుల్ని విరిచిస్తున్నావు ఈ తీసే మా మెంబర్స్ కు చూపిస్తాం డాక్యుమెంటరీ ఎప్పుడు ఇస్తారు సర్ సంక్రాంతి సాంగ్ ట్రైబల్ సాంగ్ త్వరలోనే పూర్తి చేసిస్తాను 25th కల్లా సబ్మిట్ చేయండి 25th ఇలా చేస్తే నేను నీకు మ్యూజిక్ గైడ్ గా ఉండను నువ్వు ఎవర్ని చెప్పుకుంటావో చెప్పు ఆఖరికి నువ్వు కెప్టెన్ రావుకి చెప్పుకున్నా నేను విన్నా విన్నంటే విన్నా అంకుల్ నిద్ర మాత్రలు ఉన్నాయా ఆ కబోర్డ్ లో తీసుకోమా మాత్రలు విని శ్రవ్య శ్రవ్య నిద్ర మాత్రలు నీకు జరిగమ్మా టెన్షన్ అంకుల్ ఆ బాలు చాలా ఇరిటేట్ చేస్తున్నాడు మ్యూజిక్ గైడ్ గా ఉండను అంటున్నాడు పోతే పోనీ అమ్మా మన మాటకి ఎదురు చెప్పేవాడు మనకెందుకు అంకుల్ ట్వంటీ ఫిఫ్త్ కి ఇంకా టెన్ డేస్ ఏ ఉంది డాక్యుమెంటరీ సబ్మిట్ చేయాలి ట్రైబల్ సాంగ్ షూట్ చేయాలి వెంటనే బయలుదేరాలి ఇప్పుడు రానంటున్నాడు అందుకే నిద్ర మాత్రం ఇవ్వండి అంకుల్ వద్దు తల్లి నా మాట విను నీ ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాక నేను ముందెళ్లి ఫారెస్ట్ గెస్ట్ హౌస్ లో ఉంటాను బాలుతో మాట్లాడి ఎలాగైనా ఒప్పించి నా రూమ్ కి పంపించండి అలాగే తల్లి నువ్వు ఫారెస్ట్ గెస్ట్ హౌస్ కి వెళ్ళి ఫ్రెష్ అప్ రెడీగా ఉండు బాలు నేను పంపిస్తా థాంక్యూ అంకుల్ థాంక్యూ థాంక్యూ

వాడు వీడియోతో మీరు ఆడియోతో ఆడేసుకుంటున్నారు మళ్ళీ మొదలు పెట్టకండి ముందు చెప్పినట్టు అలాగే బాలు నాయనా బాలు బాలు బాత్రూమ్ లో షవర్ కింద ఉన్నాడు అవును సార్ నిగ్రహం కంట్రోల్ అని చెప్పి రోజుకి పది సార్లు తల స్నానం చేస్తున్నాడు ఈ వయసులో నిగ్రహం ఏంటయ్యా ఎవరన్నా దొరికితే ఉత్తికి ఆరేం చెప్పమన్నాను నువ్వు ఏం చేస్తున్నావు మీరు ఇక్కడ అసలు సాక్ వెంకటేశ్వర స్వామి ఈ బుల్లి అన్నమ ఇంటికి వచ్చినట్టుంది సార్ అని ఒక్క ఆరుపర్చుంటే నేను వచ్చి మీ పాదాల దగ్గర పడిపోవని కదా సార్ ఇట్స్ ఇట్స్ ఓకే ఓకే మై చెప్పు మధ్యలో బ్రహ్మ మీరే చెప్పండి ఆయన చెప్తే బ్రోకర్ లా ఉంటుందని నన్ను చెప్పన్నారు అక్కడ కూర్చుందా నువ్వు ఒక పని చెయ్యాలయ్యాం చెయ్యాలి శ్రాజ అని రేపే ఎందుకన చెప్పమన్నది చెప్పేది క్లారిటీ చెప్పు అమ్మా రేపంటే నిజం రేపు కాదు బుద్ధిత్ రేపు శ్రావి ట్రైబల్ సాంగ్ షూట్ చేయడానికి వికారాబాద్ ఫారెస్ట్ కెళ్ళిది నువ్వు అక్కడికి వెళ్ళాలి నేను వెళ్ళ సార్ హై మీరు చెప్తే నేను వెళ్తాను బీల్లో బ్రాందీ కలుపుకొని తాగు ఆ అమ్మాయి ఒంటరిగా ఉన్నప్పుడు మీదప్పుడు జాకెట్ చించు అసభ్యంగా ప్రవర్తించు అమ్మాయి నిన్ను తోసేసి పరిపోతుంది వెంటపడు బలవంతం చెయ్యి అమ్మాయి నిన్ను వసహించుకుంటుంది రక్తి కలుగుతుంది అప్పుడు మన ప్లాన్ సార్ నాకు డౌట్ ఇప్పుడు అమ్మాయిలందరూ చాలా స్పీడ్ కదా మనవాడు అసభ్యంగా ప్రవర్తించినప్పుడు ఆ అమ్మాయి పెద్ద చేసుకొని కోఆపరేట్ చేస్తే అప్పుడేంటి పరిస్థితి నిగ్రహం అండి నిగ్రహం అక్కడ మాత్రం బాత్రూమ్ ఉండవా షవర్ ఉండదా ఐ అప్రిషియేట్ ఆల్ ది బెస్ట్ థాంక్యూ బాలు ఆ సర్ ఇందులో సంతకం పెట్టు నా సంతకం ఎందుకు సార్ నా మొహానికి ఏదైనా ప్రాపర్టీయా గేపర్టీయా నీ ప్రాపర్టీ కోసం కాదు నీ సేఫ్టీ కోసం మై సేఫ్టీ యు టూ క్యూట్ సర్ బాలు

ആ ദൂജ്ലേ പറ నన్ను కాపాడడానికి నీళ్ళలోకి దుక్కా ఇది లవ్ కదా కుక్క పిల్ల నీళ్ళలో పడినా నేను అలాగే దుక్కి కాపాడేవాడిని జత బాలు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు నాకు తెలుసు ఎందుకు నాటుగా ఆడుతున్నావు ఇవాళ వాళ్ళు మేము తెలిపవాలి అది మీరు మీరు చూసుకోండి సరే మధ్యలో మేమేం చేసాం అదే రూమ్లో తెలుస్తాం అటకనగరా రూమికి ఉంటే నా పేరు పెద్దన్న నా పేరు చిన్నన్న మీరిద్దరు ఒకరికొకరు ఒకరేమ అవుతారు ఫ్రెండ్స్ లేకుండా మాట్లాడుతున్నారు కోంప తీసి మీరిద్దరు బార్య భర్తలా అతను అలాగే మాట్లాడతాడు మే లవర్స్ ఈ ప్రేమ గోలే ఉంటా నాకు అర్థం కావట్లేదన్న ప్రేమ అంటే నాటూ మామలంటిరా ఎంత గట్టిగా చూడితే అంత గట్టిగా పెల్లు ఓహో ఏరా ఏం పని చేస్తుంటావు సింగర్ సార్